vijayanagaram జిల్లా రాజాం నియోజకవర్గంలో ప్రభుత్వం నిర్వహిస్తున్న మద్యం దుకాణాలలో పనిచేస్తున్న సిబ్బంది అభద్రతకు గురవుతున్నారు. ఇన్ని నెలలుగా పనిచేస్తున్న తమను ఒక్కసారిగా మద్యం షాపుల రద్దుతో తొలగిస్తే రోడ్డున పడతామని సిబ్బంది ఆవేదన వ్యక్తం చేశారు. కరోనా సమయంలో కూడా తమతో పనిచేస్తున్న మిత్రులను కోల్పోయి ఎలాంటి నష్టపరిహారం అందజేయకపోయినా పనిచేస్తామని ఆవేదన వ్యక్తం చేశారు. తమ విద్యార్హతను బట్టి ఏ ప్రభుత్వ కార్యాలయంలో అయినా కాంట్రాక్ట్ బేసిస్ ఉద్యోగాలు ఇచ్చి తమను ఆదుకోవాలని మద్యం దుకాణ సిబ్బంది విన్నవించుకున్నారు.
గవర్నమెంట్ వైన్ షాప్లో సూపర్వైజర్గా పనిచేస్తున్నానండి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారికి ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు ఎటువంటి మా మీద, మా ఉద్యోగాల మీద కానీ, మా జీవితాల మీద కానీ ఎటువంటి స్పందన లేదు. వాళ్ళకి మేము కోరుకునేది ఒకే ఒకటండి. మేము ఈ ఐదు సంవత్సరాల కాలంలో చాలా కష్టాలు పడ్డాం, కన్నీళ్ళు తెచ్చుకునే విధంగా పనిచేసాం. మా కుటుంబ సభ్యులు, మా తోటి సహచరులను కూడా చాలామందిని కోల్పోయాం కరోనా కారణంగా. వాళ్ళకి కూడా ఎటువంటి పరిహారం కూడా, నష్టపరిహారం కూడా ఇవ్వకుండా చేశారు. అది కూడా మేము చాలా బాధలు అనుభవించాం. కానీ తరువాత వచ్చే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందిస్తారని ఎన్నో ఆశలతో మేము ఈ గవర్నమెంట్ని అయితే ఎన్నుకోవడం జరిగింది. కానీ వాళ్ళ నుండి ఇప్పటి వరకు కూడా ఎటువంటి స్పందన కూడా మాకు రాలేదు.
గవర్నమెంట్ వైన్ షాప్లో సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. గత ఐదు సంవత్సరాలు కూడా మేము ఏ రోజు కూడా ఎటువంటి ఇవి లేక శక్తివంచన లేకుండా ఈ గవర్నమెంట్ సంస్థలో పనిచేస్తున్నాం. మాకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే మేము దాన్ని రెక్టిఫై చేసుకుంటూ దీంట్లో పనిచేయడం జరిగింది. కరోనా టైంలో కూడా చాలామంది ప్రాణాలు కోల్పోయినా కూడా మేము ఇందులో వర్క్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ కొత్త పాలసీ వస్తుంది. కొత్త పాలసీలో కూడా వీళ్ళు ప్రైవేట్ ప్రైవేట్ షాపులకి ఇస్తారా లేకపోతే మరొకటి చేసుకుంటారా వీళ్ళు, మాకు అది అపరిచితం అండి. కాకపోతే మాకు ఉద్యోగ భద్రత కావాలి.